బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తెలుగుదేశం పార్టీపై మాజీ డిప్యూటీ సీఎం పీడిక rajanna dora ఫైర్ అయ్యారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరుపట్నంలో తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అసలు రంగు 100 రోజులకే బయటపడిందని ఎద్దేవా చేశారు. అధికారులను బెదిరించి తమకు నచ్చిన వారికి పోస్టింగులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారని, తాను ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ, తాను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇటువంటి కక్షపూరిత చర్యలు ఎప్పుడూ తీసుకోలేదన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో కక్ష సాధింపులు, వేధింపులు ఎక్కువయ్యాయని, అధికారులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని rajanna dora తీవ్రంగా ఆరోపించారు. 18 సంవత్సరాలు ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్న తామెప్పుడూ ఇలాంటి దాడులకు దిగలేదన్నారు. పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్న తెలుగుదేశం నాయకులకు ఆయన చురకలంటించారు.
ఇక టీడీపీ ఎలాగుంటుంది అంటే ఇది ఒక్కసారి చూసుకోండి. ఉద్యోగులను పిలిచి పిలిచి భయపెట్టి ఇబ్బంది పెడుతున్నారు. ఇదే టీడీపీ పద్ధతి అంటే ఎలాగుంటుంది. ఉద్యోగులు పిలిచి పిలిచి భయపెట్టి బాధ పెడుతున్నారు. మీరు ఎక్కడ ఉంటారో వెళ్ళిపోండి, మా వాళ్ళు వస్తారు వెళ్ళిపోండి, రకరకాల భయపెడుతున్నారు. అలాగే గిరిజన మహిళా ఎంపీటీసీని జుత్తు పట్టి కొట్టారు. ఇదే టీడీపీ పద్ధతి. గిరిజన మహిళా ఎంపీటీసీని జుత్తు పట్టి ఈడ్చి ఈడ్చి కులం పేరుతో తిట్టి కొట్టారు. ఇది టీడీపీ పద్ధతి. మాకు మీకున్న తేడా ఇది. మీలాగా మేము మాటి మాటికి ఇది చెప్పలేమట్లేదు. కాబట్టి మీరు ఆలోచించుకోండి. నేనేం చెప్పాను అనేది ఇప్పటికే ప్రజలందరికీ తెలిసింది. నేనేం చేశాను పండగ వినాయక చవితి గురించి నేనేం చెప్పాను, అమ్మవారి పండగ గురించి నేనేం చెప్పాను, ఇదివరకు చెప్పాను. అలాగే మా పార్టీ నాయకత్వం మీద కూడా నేనేం చెప్పానో మొన్ననే మాట్లాడాము. ఇక్కడ మా పెద్దలందరూ, మా కౌన్సిలర్లు, మీ పెద్దలందరూ కూడా కూర్చొని మాట్లాడుకున్నాం మేము, మా పార్టీ ఎలాగ బలోపేతం చేయాలి అన్నది. ఎవరు ఉంటారో ఎవరు ఉండారు అనేది వాళ్ళ ఇష్టం. స్వార్థపరులు వారు వెళ్ళిపోతారు. ప్రజల కోసం మేలు చేయాలి, ప్రజలకు మంచి చేయాలి, ప్రజాసేవ చేయాలనుకున్న వారు పార్టీలో ఉంటారు. స్వార్థం గురించి ఆలోచించిన వారు వెళ్ళిపోతారు. ఏ పార్టీ అయినా అంతే కదా. లేదు టీడీపీకి ఎవరు వెళ్తారు? మా టీడీపీ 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 అనుకుంటే టీడీపీకి ఎవరు వెళ్తారు? లేదు, స్వార్థపరులే వెళ్తారు, వెళ్తే లేదు. కాబట్టి మాట్లాడే ముందు కూడా 1కి 10 సార్లు ఆలోచించండి అసలు. అలాగే చివరికి కూడా ఒక మాట చెప్పేస్తాను అసలు. వర్కల గురించి ఉద్యోగుల గురించి ఎందుకు చెప్తాను చెప్పానంటే, ఇదే మరి పట్టణ అధ్యక్షుడు నెమ్మాది శెట్టి ఒకప్పుడు అంగన్వాడీ ఉద్యోగ గురించి నా దగ్గర రాలేదా, ఆయనకి ఇవ్వలేదా ఉద్యోగాలు? ఇదే నెమ్మాది శెట్టి కాంట్రాక్ట్ కోసం సాలూరు టౌన్లోని సాలూరు మండలంలో వర్కుల కోసం రాలేదా? కాంగ్రెస్ ప్రభుత్వం నేను ఇవ్వలేదా? అంటున్నాను. సాలూరు మండలంలో ఇచ్చాను, సాలూరు చేశాము. అదే ఇటువంటి స్వార్థపరులు ఎవరైనా ఉంటే వెళ్ళిపోతారు. అదే నేను చెప్తాను. పనులు కేవలం పనుల కోసం వచ్చిన వాళ్ళు, కేవలం పదవుల కోసం వచ్చిన వాళ్ళు, రాజకీయంలో వచ్చి ఉద్యోగాలు ఇస్తే అమ్ముకుంటామని వచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్ళిపోతారు. మిగతా వాళ్ళందరూ మాతోనే ఉంటారు, మా పార్టీలోనే ఉంటారు. మా పార్టీ బలోపేతం అవుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తాము. ఇదే రేపు కాక ఎల్లుండి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జిల్లాల వారీగా సమీక్ష చేస్తున్నారు. నేను కూడా వెళ్తున్నాను, బలోపేతం చేస్తాం. మొన్న మీకు గాలి వచ్చింది, గాలిలో కొట్టుకొచ్చారు. 4 సార్లు ఎమ్మెల్యే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎమ్మెల్యేలు 10 సార్లు అవ్వవచ్చు, అది వేరే. కానీ వరాసగా 4 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఎవరైనా మీరు అవ్వగలరా భవిష్యత్తులో? 10 సార్లు మీరు ఎమ్మెల్యే కావచ్చు, కానీ వరాసగా 4 సార్లు ఎమ్మెల్యే కాగలరా? ఇది ఒక రికార్డు, చరిత్ర ఉండిపోతుంది. వరాసకు ఒక rajanna dora సామాన్య కుటుంబం నుంచి 4 సార్లు ఎమ్మెల్యే అనేది ఒక చరిత్రగా ఉండిపోతుంది. అది గుర్తుపెట్టుకోవాలి టీడీపీ వాళ్ళు. మీరు ఎప్పుడైనా వరుసగా